ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ బాబా గారి ఆశీస్సులు అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాండి. ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించిపోతున్నారో తెలుసుకుందామా? ఈరోజు బాబాగారు, బిడ్డ, నీ ఇంటి మీద నరదిష్టి పడిందమ్మా. నీ మీద, నీ కుటుంబం మీద, నీ కుటుంబ సభ్యుల మీద నరదృష్టి పడింది తల్లి. అది కూడా నీకు అయిన వాళ్ళ నరదృష్టి, కన్ను దృష్టి నీ మీద పడింది. నీ ఇరుగు పొరుగు వాళ్ళు, నీ అయిన వాళ్ళ నరదృష్టే నీకు తగిలింది. నీ ఇంటి మీద ఉన్న ఈ నరదృష్టి, నీ ఇంటిపై పడ్డ ఈ నరదృష్టి ఇప్పుడే నువ్వు తొలగించుకోవాలి. ఈ క్షణమే నువ్వు జాగ్రత్త పడాలి. లేకపోతే నీ కుటుంబం సమస్యల్లో పడుతుంది బిడ్డ. దాని నుంచి ఇప్పుడే ఈ క్షణమే నీ కుటుంబాన్ని, నిన్ను రక్షించుకో అంటున్నారండి బాబాగారు. బిడ్డ, దిష్టి చాలా భయంకరమైనదమ్మా. దిష్టి తగిలితే సర్వనాశనం తల్లి. నరుడి దృష్టికి నాపరాయైనా పగులుతుందనే సామెత విన్నావు కదా బిడ్డ. జాగ్రత్త, ఇప్పుడే ఈ క్షణమే మేల్కొని నీ కుటుంబాన్ని నువ్వు కాపాడుకో అంటూ బాబాగారు ఒక రకమైన హెచ్చరికతో కూడిన సందేశాన్ని అందిస్తున్నారండి. మరి అదేంటో బాబాగారి మాటల్లోనే వినే ముందు నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క ప్రాబ్లమ్స్తో చాలా సతమతమైపోతున్నాము, మీకు తెలిసినటువంటి గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అంటూ. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టు చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి నెంబర్ 9666987222. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా చిటికెలో పరిష్కరించి చేస్తారు గురూజీ సీతారామరాజు గారు. అది ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కూడా పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ. ఒకసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే గురూజీకి చెప్పి సాల్వ్ చేసుకోండి. బిడ్డ, నీ ఇంటికి తగిలిన నరదృష్టిని ఇప్పుడే తొలగించుకో తల్లి. నేను కొన్ని పరిహారాలు కూడా చెప్పబోతున్నా. వాటి వల్ల నీకు తగిలిన నరదృష్టిని తరిమి కొట్టు, పారద్రోలు అంటూ బాబాగారు చెప్తున్నారండి. ఒక్కోసారి ఎంత కష్టపడ్డప్పటికీ నువ్వు అనుకున్నది జరగదు. ఏ పని మొదలుపెట్టినా ఆటంకాలు ఎదురవుతాయి. ఇంట్లో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు వస్తాయి. మీ ఇంట్లో కూడా ఇలాంటివి జరుగుతున్నాయంటే మీ ఇంటికి ఖచ్చితంగా ఎదుటివారి నరదృష్టి తగిలే ఉండవచ్చు బిడ్డ. కాబట్టి ఇరుగు పొరుగుల దిష్టి మీ ఇంటిపైన అలాగే మీపై పడకుండా ఉండాలంటే ఈ వీడియోలో చెప్పే నియమాలను పాటించి నీ ఇంటికి పట్టిన నరదృష్టి దోషాలు తగలకుండా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉంటారు బిడ్డ.
ఎవరికైనా దిష్టి తగిలితే అలాంటి వారికి అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. అలాగే నిద్రపోతున్నప్పుడు భయంకరమైన పీడకలు వస్తాయి. ఇంట్లో ఉన్నప్పుడు నిరంతరంగా తలనొప్పి వస్తూనే ఉంటుంది బిడ్డ. అదే మీ ఇంటికి గనుక దిష్టి ఉంటే మీ ఇంట్లో ఎక్కువగా సాలిగూళ్ళు కనిపిస్తాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న వస్తువులు కూడా కనిపించకుండా పోతాయి. మీ ఇంట్లో పెంచుకున్న మొక్కలు అన్నీ ఎండిపోతూ ఉంటాయి. మీ ఇంట్లో ఉన్న కుళాయిల నుంచి నిరంతరాయంగా నీళ్లు చుక్కలు చుక్కలుగా కారుతూనే ఉంటాయి. అలాగే నీ ఇంట్లో తరచుగా పాలు పొంగిపోవటం లేదా మాడిపోవటం వంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే తలుపులను మూసేటప్పుడు నిరంతరం శబ్దం చేస్తుంటాయి బిడ్డ. ఎదుటివారి మీద అసూయ కలిగినప్పుడు వచ్చే నెగిటివ్ ఎనర్జీ ఆ వ్యక్తి మీద పడితే దాన్నే దిష్టి అంటారు బిడ్డ. ఈ దిష్టి అనేది మనుషులకే కాకుండా వస్తువులకు, ఇళ్లకు, అలాగే వ్యాపారానికి కూడా తగులుతుందమ్మా. మీ ఇంట్లో ఎవరికైనా దృష్టి సోకినప్పుడు గుప్పుడు ఉప్పు తీసుకుని ఆ వ్యక్తి చుట్టూ 3 సార్లు తిప్పి దిగదీసి నిప్పుల్లో వెయ్యి, లేదా ఎవరూ తొక్కని ప్రదేశంలో వెయ్యాలి తల్లి. చిన్నపిల్లలు నలుపు రంగు దారాన్ని మొలతాడుగా కట్టుకోవటం వల్ల ఈ దృష్టి తగలకుండా బయటపడవచ్చు బిడ్డ. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు నల్లటి దారాన్ని మెడలో కట్టుకోవటం వల్ల నరదృష్టి నుండి తప్పించుకోవచ్చు తల్లి. ఇకపోతే మీ ఇంటికి ఉన్న దృష్టి మొత్తం తొలగిపోవాలంటే, అలాగే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ మీ ఇంటిని వదిలి పారిపోవాలంటే నీళ్లలో కొన్ని తులసి ఆకులను వేసి ఆ నీటిని మీ ఇల్లంతా చల్లు బిడ్డ. దీంతో మీ ఇంటికి పట్టిన నరపీడ మొత్తం తొలగిపోతుంది. అలాగే బాగా ఎర్రగా మండుతున్న నిప్పులను ఒక ఇనుప ప్లేటుపై తీసుకుని వాటిపై కొద్దిగా ఇంగువను వేయాలి. దీంతో దాని నుంచి పొగ వస్తుంది. దాన్ని ఇంట్లో అంతటా ప్రసరించేలా తిరుగుతూ ధూపం వెయ్యాలి. ఇలా చేస్తే దుష్టశక్తులు ఉండవు, నెగటివ్ ఎనర్జీ కూడా పరారైపోతుంది తల్లి. మీ బంధువులలో కూడా మిమ్మల్ని చూస్తూ అసూయ పెంచుకోవటం ద్వారా వారి చెడు ప్రభావం నీ మీద పడుతుంది. నరదృష్టి పడినప్పుడు ఆ కుటుంబంలో ఎన్నో అష్టకష్టాలను అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాంటి నరదృష్టి దోషాలు పోవటానికి ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయను కట్టుకోవాలి. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే చాలా మంచిది. అలా వీలు కాని వారు బుధవారం కానీ శనివారం కానీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టిన మంచి ఫలితం ఉంటుంది బిడ్డ. నరదృష్టి తొలగిపోవాలంటే పండిన నిమ్మకాయలు అలాగే పచ్చిమిర్చిని ఒక తాడుకు కట్టి మీ ఇంటి ముందు వేలాడి తీయాలి బిడ్డ. ఇలా చేస్తే మీ ఇంట్లోని ప్రతికూల శక్తులను గ్రహిస్తుంది. మీ ఇంట్లో డబ్బు కొరత ఉండదు. ఒక గ్లాసులో నీళ్లు పోసి బాగా పండిన నిమ్మకాయను వేసి మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఉంచాలి బిడ్డ. ఇలా చేస్తే నీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుందమ్మా. ఆర్థికంగా ప్రయోజనాన్ని కూడా పొందవచ్చు. ఇంట్లో నగదు ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. ఇంటికి డబ్బు చేరుతుంది తల్లి. అలాగే వృధా ఖర్చులు కూడా చాలా వరకు తగ్గిపోతాయి బిడ్డ. ఇంట్లో ఎవరైనా ఏడుస్తూ ఉంటే వారి ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని ఉందన్నట్టు అర్థం. అలాగే మీ ఇల్లు అశుభ్రంగా ఉండి వాసన వస్తూ ఇంట్లో దరిద్ర దేవత ఉంటుందట. ఇక చాలామంది మంచం మీద కూర్చొని భోంచేస్తుంటారు బిడ్డ. ఇలా చేయటం వల్ల మీ ఇంటికి అప్పులు పెరుగుతాయని గుర్తుంచుకో తల్లి. నిలిచిపోయిన పనులు పూర్తి కావాలంటే ఆ ఇంటి యజమానికి నిమ్మకాయతో దిష్టి తీయాలి బిడ్డ.
ఒక నిమ్మకాయను తీసుకొని ఇంటి యజమాని చుట్టూ 7 సార్లు తిప్పి ఆ నిమ్మకాయను దూరంగా విసిరేయాలి తల్లి. ఇలా చేస్తే నిలిచిపోయిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తవుతాయి. ఎవరింట్లో అయితే డబ్బు నిలవదో, అలాగే ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవిని లేదని గమనించాలి బిడ్డ. భార్యాభర్తల మధ్య గొడవలు జరిగే ఇళ్లలో ఖచ్చితంగా దరిద్ర దేవత కొలువై ఉంటుందమ్మా. అలాంటప్పుడు ఇంట్లో ఉండే దరిద్ర దేవత బయటకు పోయి లక్ష్మీ కటాక్షం కలగడానికి ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకుని పూజా గదిలో దీపం పెట్టాలి బిడ్డ. ఇకపోతే దిష్టి తీసి పడేసినవి తొక్కితే అనారోగ్యం పాలవుతారని, అప్పటి నుంచి అంతా చెడే జరుగుతుందని అంటూ ఉంటారు. అందుకే రోడ్డు పైన ఎక్కడైనా సరే దిష్టి తీసినవి కనిపిస్తే తొక్కకుండా జాగ్రత్తగా వెళ్ళు బిడ్డ. అలాగే రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు ఇంట్లో 2 లవంగాలను కాల్చు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి నీ సంపద బాగా పెరుగుతుంది తల్లి. దేవుడి దగ్గర ఉన్న కుంకుమను ప్రతిరోజు బొట్టుగా పెట్టుకుంటే, కుంకుమ కానీ విభూది కానీ బొట్టుగా పెట్టుకుంటే మీపై ఎటువంటి నరదృష్టి ఉండదు. చీపుర్లు, ఇల్లు తుడిచే కర్రలు, చెప్పులు మెట్ల కింద ఉంచుకోకూడదు. అలాగే ఇంట్లో ఉన్న పెద్ద పెద్ద వస్తువులు అంటే బీరువాలు, మంచాలు, సోఫాలు ఇలాంటివి అప్పుడప్పుడు వాటిని మార్చి సర్దుకుంటూ ఉండాలి బిడ్డ. అలాగే మీ పూజ గదిలో ఉండే దేవుడు పటాలు కూడా పాతవి అస్సలు ఉంచకూడదు.
దేవుడివి పాత పటాలు ఉంటే వాటిని ఆలయంలోకి ఇచ్చేయాలి. నెలకు ఒకసారి ఆదివారం రోజున ఉడకబెట్టిన బంగాళదుంపను ఆవుకు పెడితే నీ మీద, నీ ఇంటి మీద, నీ కుటుంబ సభ్యుల మీద పడ్డ నరదృష్టి మొత్తం తొలగిపోతుంది బిడ్డ. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలను చేసుకుని నీకు పట్టిన నరదృష్టిని, నీకు నీ ఇంటికి తగిలి బాధిస్తున్న నరదృష్టిని ఇప్పుడే తరిమి కొట్టు బిడ్డ. తల్లి, ఇక్కడ ఒక్క మాట గుర్తుంచుకోవాలి. నేను మాయలు మంత్రాలు చెప్పలేదు. ఎప్పుడు నుంచో నీ పూర్వీకులు చేస్తున్న చిన్న చిన్న చిట్కాలు మాత్రమే చెప్పాను. చిన్నప్పుడు బిడ్డకు దృష్టి తగిలితే అమ్మ ఏం చేసేది? దృష్టి తీసేది. ఆ బిడ్డ చక్కగా ఏడుపు మానివేసి పాలు తాగేవాళ్ళు, అన్నం తినేవాళ్ళు. ప్రతిదీ కూడా అంతే బిడ్డ. నేను మాయలు మంత్రాలు ఇలాంటివి ఏమీ చెప్పలేదు ఇక్కడ. అమ్మమ్మలు నాన్నమ్మలు చెప్పిన, నీ పూర్వీకులు చెప్పినటువంటి చిన్న చిన్న చిట్కాలనే ఈ రోజు నేను మళ్ళీ నీకు గుర్తు చేశాను. అంతేకాని అంతకు మించి వేరే ఇంకేమీ లేదమ్మా. నిజానికి నీ ఇంటిలో ఇలాంటి లక్షణాలు కనుక కనిపిస్తే వాటిని నేను చెప్పిన ఈ చిన్న చిట్కాలతో మీకు పట్టిన నరదృష్టిని తరిమి కొట్టి సంతోషంగా జీవించాలని నేను మీకు ఆశీర్వాదం ఇస్తున్నాను అంటూ బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశం అనాలా, చక్కటి రెమెడీస్ అనాలా, చాలా అద్భుతంగా చెప్పారండి ఈరోజు బాబాగారు. మీకు కూడా నిజంగా ఎవరికైనా ఎలా ఉంటే బాబాగారు చెప్పినట్టు ఇవి పాటించి ఆచరించి మీరు కూడా సంతోషంగా ఉండాలని, మీకు పట్టిన నరదృష్టిని తొలగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి బాబా గారి ఇంకెన్నో సందేశాలను వినాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మేము ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.